నేను మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ చూపించబోతున్నానండి. పేరు మర్చిపోయింది, దాని పేరేంటి? కళాకృతి, కళాకృతి సిల్క్. మొన్న మనం రెడ్ కలర్ బాందిని శారీస్ చూసాం కదా అండి, ఆ శారీస్ కి సంబంధించినటువంటి క్లాత్ అన్నమాట. మన దగ్గర క్వాంటిటీ వచ్చేసరికి ఫిఫ్టీ శారీస్ పైననే ఫిఫ్టీ ఫైవ్ శారీస్ ఉన్నాయి రెడీగా. ఎవరికన్నా కావాలి అంటే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎక్కువసేపు అయితే ఉండవు. మీరు ఆర్డర్ చేసుకునే విధానం కూడా ఒకసారి మెన్షన్ చేస్తాను. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం కదా, ఈ టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. మీరు పే చేస్తాను అంటే కనుక మా వాళ్ళు స్కానర్ పంపిస్తారు. స్కానర్కి మీరు పే చేసి అది స్క్రీన్ షాట్ పెట్టి దాని కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి. కానీ అడిగేటప్పుడు మాత్రం ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాను అనేది మాత్రం మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా సారీస్ అన్నీ అయిపోతున్నాయి కాబట్టి. ఓకే, అందులో నేను ఒకసారి ఫస్ట్ మీకు మ్యాట్ మీద ఇలా చూపిస్తాను. చూపించిన తర్వాత అదే సారీ నేను కట్టుకుని ఉన్నాను కాబట్టి తర్వాత స్టాండింగ్ పొజిషన్లో మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. అది ఉంటే కనుక ఈ శారీస్కి సంబంధించి ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా వీడియోలో ఉంటుంది కాబట్టి, ఓపెన్ చేసే దగ్గర నుంచి ఉంది కాబట్టి మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి దయచేసి అందరూ కూడా ఉంటుంది అని కాదు, ఉన్నా ఉండకపోయినా అది వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటీడీసీ సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ సర్వీస్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు వస్తుంది. అదే డిటీడీసీ అయితే కనుక five to seven working days లోపు వచ్చేస్తుంది. ఒకవేళ డిటీడీసీ కనుక లేట్ అయితే మేము ఫాలో అప్ చేస్తాం మీరు చెప్తే కనుక. అలా కాకుండా పోస్టల్ అనుకోండి పది రోజుల తర్వాత కూడా మీకు రాకపోతే మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ఫోటో పైన మీకు ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. ఆ ట్రాకింగ్ నెంబర్ ఎవరికన్నా పిల్లలకి ఇచ్చి పంపించినా కూడా ఆ పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే వాళ్ళు మీకు చూసి ఇచ్చేస్తారు. అది వంద పార్సల్స్ మేము పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే ఎక్కడో ఒకటి అలా జరుగుతుంది తప్ప అన్నీ కాదు. అది కూడా మాకు ఎవ్రీడే ఒక ఫోర్ టు ఫైవ్ పార్సల్సే పోస్టల్కి పంపిస్తాం. అది కూడా రూరల్ ఏరియాస్కి, పక్క పక్కనే ఉంటాయండి, అంటే ఊర్లలో కదా, post office near by walkable డిస్టెన్స్లోనే ఉంటుంది కాబట్టి అదొకటి కన్సిడర్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను ఈ సారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఈ సారీ మొత్తం కూడా మిడిల్ పార్ట్ లో ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి పట్టులో, ఒకప్పటి పాత తరం పట్టులో మీకు ఎక్కువ కలర్ కాంబినేషన్ పింక్ కి గ్రీన్ కలర్ ఇచ్చేవాళ్ళు, గ్రీన్ కలర్ కి పింక్ కలర్ ఇచ్చేవాళ్ళు. అదే కలర్ కాంబినేషన్ మధ్యలో మనకి బాందిని డిజైన్, పైన మనకి షేడెడ్ బోర్డర్ ఇచ్చారు, అంటే డైయింగ్ స్టైల్. చిన్న బోర్డర్ కి ఒక గోల్డ్ కలర్ జరీ బోర్డర్ ఇచ్చారు. ఇక్కడ మనకి సెకండ్ వైపు లెంతీగా తీసుకున్నారు, ఇలా ఉంటుంది. కళాకృతి సిల్క్ అన్నమాట. అంటే లైక్ మనకి మష్రూమ్ సిల్క్ అలా ఉంటాయి కదా అండి, అలా ఉంటుంది అనమాట మెటీరియల్. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఎక్కడా కూడా రఫ్నెస్ ఉండదు. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలా వాయిస్ ఉన్నటువంటి వీడియో చూసి మాత్రమే శారీస్ తీసుకోండి. ఎందుకంటే నేను ఏం చెప్తున్నాను క్లారిటీ మీకు ఉంటుంది అనమాట. నార్మల్గా రీల్లో అనుకోండి ఒక సాంగ్ యాడ్ చేసి వదిలేస్తాం, లేకపోతే ఫోటో పెట్టి వదిలేస్తాం, మీకు దానివల్ల ఏమీ తెలియదు క్లాత్ గురించి. మీరు ఇలా వీడియో వాయిస్ ఉన్న వీడియో వింటే మాత్రమే మీకు క్లాత్ ఏంటి అనేది తెలుస్తుంది. మనం డబ్బులు పెట్టినప్పుడు ఒక రెండు నిమిషాలు ఆ వాయిస్ వినడం వల్ల ఏమీ నష్టం లేదు. ఓకేనా? నేను ఇప్పుడు నుంచి ఈ సారీ చూపిస్తాను మీకు. శారీ చూడండి, నేను స్టెప్స్ పెట్టి మరీ కట్టి చూపిస్తున్నాను మీకు. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. టోటల్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ కూడా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. స్టెప్స్ పెట్టుకుంటే రెండు బోర్డర్స్ ఇలా దగ్గర దగ్గరగా వచ్చి నీట్గా ఉంటాయి. ఇది ఈ శారీ నిలబడే టైప్ కాదు అండి, చాలా చాలా సాఫ్ట్ అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఓకే, నడవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. రేట్ కూడా చాలా చాలా reasonable rate. All over India free shipping ఉంది. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్తోనే మేము ఇక్కడ అమౌంట్ అనేది చెప్తున్నాము కాబట్టి మళ్ళీ మీ ఏరియాకి కొరియర్ ఛార్జ్ ఎంత అని అడిగే అవసరం కూడా లేదు. చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఈ వీడియోకి మీరు తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. Love you all. Thank you.